సార్, ఇప్పుడు ఈ హౌస్ సర్చ్లో అమౌంట్ టోటల్ కౌంట్ చేస్తే thirty lakhs thirty thousand one hundred వచ్చింది. ఈ అమౌంట్ దేనికి సంబంధించింది సార్?
వేరే వాళ్ళ దగ్గర నుంచి తెప్పించినాను.
సార్ సార్
వేరే వాళ్ళ దగ్గర నుంచి తెప్పించింది, మిర్యాలగూడ నుంచి తెప్పించింది.
ఎవరి దగ్గర? ఎవరు సార్?
గోపాల్ రెడ్డి అని, గోపాల్ రెడ్డి అని.
ఆ, సార్ గోపాల్ రెడ్డి అనే అతను. అంటే ఎట్లా ఇచ్చాడు, దేని పర్పస్ ఇచ్చాడు?
దేనికి వేరే నేను అవసరం తెప్పించుకున్నాను.
మీ అవసరానికి తెప్పించుకున్నారు. ఎప్పుడు తెప్పించుకున్నారు సార్?
నాకు ఒక three four four five days
Four five days అవుతుంది. ఏం చేస్తారు సార్ ఆ గోపాల్ రెడ్డి వాళ్ళు? ఏం చేస్తారు?
Real estate
real estate చేస్తారు. ఏమైనా కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందా సార్? అతను కాంటాక్ట్ ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా సార్?
కాంటాక్ట్ లేదు. అంటే అతను అతను ఇక్కడ ఉండడు, ఆయన ద్వారా వేరే మనిషి పంపించాడు.
ఆ. అంటే ఎట్లా మోడ్ ఆఫ్ కమ్యూనికేషన్ ఏ విధంగా జరిగింది మీకు ఇప్పుడు?
అదే బయట ఉంటారు వాళ్ళు, యూఎస్లో ఉంటారు వాళ్ళు.
ఆ, మరి యుఎస్ నుంచి మనీ మనీ ఎట్లా పంపించారు సార్?
వాళ్ళే పంపించుకొని వాళ్ళు వస్తారు.
అదే ఎవరు వచ్చారు మీకు హ్యాండ్ ఓవర్ చేసిన వాళ్ళు ఎవరు? మీకు హ్యాండ్ ఓవర్ చేసింది ఎవరు ఇది?
వేరే ఒక డ్రైవర్ని పంపిస్తే తెప్పించారు.
అట్నే ఆ లిక్కర్ ఉంది కదా సార్, ఆ లిక్కర్
మిస్సెస్ వాళ్ళ మేనత్తలు వాళ్ళ పిల్లలంతా యూఎస్లో ఉంటారు.
సార్
దాదాపు ఒక ట్వంటీ మెంబర్స్ దాకా ఉంటారు. వచ్చినప్పుడల్లా ఇస్తుంటారు. వచ్చిన మొన్న మా మిస్సెస్ వాళ్ళ మేనత్త వాళ్ళు ఇక్కడే ఉంటారు.
సార్
మొన్న పోయి వచ్చిండు ఆయన. వాళ్ళు వచ్చినప్పుడు.
సార్.